సంగారెడ్డి పాత బస్టాండ్ అంబేద్కర్ విగ్రహం వద్ద మెదక్ BRSఎంపీ అభ్యర్థి వెంకట్రాంరెడ్డికి మద్దతుగా కార్నర్ మీటింగ్లో పాల్గొన్న మాజీ మంత్రి హరీష్ రావు, ఎమ్మెల్యే చింతా ప్రభాకర్, బీఆర్ఎస్ నాయకులు, కార్యకర్తలు.
2 గంటల నుంచి ఎవరి కోసమైతే వెయిట్ చేస్తున్నామో మన అభిమాన నాయకుడు అన్న హరీష్ అన్న వచ్చిన హరీష్ అన్నను మాట్లాడాల్సిందిగా కోరుతా ఉన్నాం.
పాలిటెక్నిక్ చదివిండ్రు, బీటెక్ చదివిండ్రు, ఇవాళ గ్రామాలలో ఉంటా ఉన్నారు. మరి చాలీ చాలని వేతనంతో చిన్న చిన్న కంపెనీల్లో ఉద్యోగం చేసి వ్యవసాయం చేసి జీవనం గడుపుతా ఉన్నారు. మరి వాళ్ళ నైపుణ్యం పెంచి శిక్షణ ఇచ్చి హైదరాబాద్ లో సంవత్సరానికి 1,50,000 ప్రైవేట్ ఉద్యోగాలు ఇవాళ ఇస్తా ఉన్నారు. మరి 1,30,000, 40,000, 50,000 నెలకు జీతంగా ఉంటుంది. మరి మన పిల్లలు, సంగారెడ్డి పిల్లలు, సంగారెడ్డి నియోజకవర్గంలో పిల్లల కొరకు నిరంతరం సంగారెడ్డిలో శిక్షణ ఏర్పాటు చేసి స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ పెట్టి ప్రావీకరణ గారి ఆధ్వర్యంలో, స్థానిక నాయకుల ఆధ్వర్యంలో జాబ్ మేళా నిర్వహించి వెయ్యిల సంఖ్యలో ఇక్కడి వాళ్ళకి హైదరాబాద్ లో మంచి ప్రైవేట్ ఉద్యోగాలు వచ్చే విధంగా శ్రమిస్తా మీకు సేవకున్నైతా అని తల వంచి మనవి చేస్తా ఉన్నా. అక్కా చెల్లెళ్ళు, అన్నదమ్ములు, ఇంకొక విషయం ఆలోచించండి. ఇవాళ గ్రామాలలో నిరుపేద కుటుంబం ఇంటి ముందట కన్న బిడ్డకు పెళ్లి చేస్తా ఉన్నారు. పందిరేసి ఫంక్షన్ హాల్ డబ్బులు లేక.
పేదలకు ఇచ్చినటువంటి హామీలు నెరవేర్చాలంటే నాకు కొంత బలం కావాలి. ఆ బలమే ఈరోజు మన అభ్యర్థి, ఎంపీ అభ్యర్థి మరి గౌరవనీయులు వెంకట్రామరెడ్డి గారు గెలిస్తే ఖచ్చితంగా మరి మనకున్నటువంటి సమస్యలన్నీ పరిష్కారం చేసుకోవడానికి మనం కేసీఆర్ గారికి పెద్ద మెజార్టీనిచ్చి మనం గెలిపించాల్సినటువంటి అవసరం ఉంది. మరి హరీష్ అన్న అండదండలు, హరీష్ అన్న మనందరికీ కూడా ఎప్పుడూ అందుబాటులో ఉండేటటువంటి గొప్ప నాయకుడు. మరి ఈరోజు మనం ఆయన బాధ్యత వహించినటువంటి ఈ నియోజకవర్గంలో ఖచ్చితంగా మనం గెలిపించడానికి మీ అమూల్యమైనటువంటి ఓటు కారు గుర్తుకు ఓటేయాల్సిందిగా మిమ్మల్ని కోరుతా ఉన్నా. ఎందుకంటే మన పార్టీ కూడా సెక్యులర్ పార్టీ. ఈ భారతదేశానికే తలమానికంగా పనిచేసినటువంటి గౌరవ ముఖ్యమంత్రి గారు దేశంలో ఈరోజు అంత గొప్ప పనులు చేసినటువంటి నాయకుడు ఇంకొకరు లేరు. మరి మీ అందరికీ తెలుసు, మనకి ఏదైతే మాట ఇచ్చిండ్రో అవన్నీ కూడా మనం ఈ గత ప్రభుత్వం ద్వారా చేసుకున్నాం. అందుకే మీ అందరికీ సమన్వయంగా మనవి చేస్తున్న ఈ వేదిక మీద ఉన్న అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు చెప్తూ.
సంవత్సరాలు వరుసగా పనిచేసే అదృష్టం నాకు ఈ గడ్డ ఇచ్చింది, మీ అందరి ఆదరణ ఇచ్చింది. మరి దానికి నేను నా వంతుగా ఈ ప్రజా సేవలో వచ్చినప్పుడు కొన్ని కార్యక్రమాలతో మీ దగ్గరికి వస్తా ఉన్నా. ఇంకొక విషయం, అక్క చెల్లెళ్ళు అన్నదమ్ములను ఇక్కడ అడుక్కుంటా ఉన్నా. మరి ఏ సమస్య వచ్చినా, ఏ గ్రామంలో ఏ ప్రాబ్లం వచ్చినా మరి మనం ప్రజాప్రతినిధుల దగ్గరికి వెళ్తాం, సర్పంచ్ గారి దగ్గరికి వెళ్తాం, ఎంపీపీ దగ్గరికి వెళ్తాం, జెడ్పీటీసీ దగ్గరికి వెళ్తాం, కౌన్సిలర్ గారి దగ్గరికి వెళ్తాం, మున్సిపల్ చైర్పర్సన్ గారి దగ్గరికి వెళ్తాం, ఎమ్మెల్యే గారి దగ్గరికి వెళ్తాం. వారు ఒకటే మాట అంటారు, కలెక్టర్ దగ్గరికి వెళ్దాం, ఈ సమస్య పెద్దది, కలెక్టర్ దగ్గరికి వెళ్తే ఈ పరిష్కారం వస్తుంది అంటారు. మరి మీ సవినయంగా తల వంచి మీ ముందు ఒక మనవి చేస్తా ఉన్నా. మరి ఏ కలెక్టర్ దగ్గరికి వెళ్తే ప్రజా సమస్య పరిష్కరిస్తాడో ఆ కలెక్టరే ఇవాళ ఎంపీ అయినప్పుడు మరి మీ సేవలో ఉండడానికి నాకు రెండు అర్హతలు ఉన్నాయి. ఆ రెండు అర్హతలు దృష్టిలో పెట్టుకొని బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి అయిన నాకు మీరు కారు గుర్తుకు ఓటు చేసి నాకు విజయం ప్రాప్తించగలరని మనవి చేసుకుంటా ఉన్నా. నేను ఒక విద్యావంతుని, పరిపాలనా అనుభవం ఉన్న వ్యక్తిని. మరి ఒక ఐఏఎస్ ఆఫీసర్ గా ఢిల్లీలో పార్లమెంట్ లో మీ అందరి తరఫున ఈ ప్రాంత ప్రజా సమస్యలు తెలిసిన అధికారిగా, ఈ ప్రాంతంలో కలెక్టర్ గా, జాయింట్ కలెక్టర్ గా పనిచేసిన అధికారిగా, మరి ఈ ప్రాంత అభివృద్ధి గురించి పూర్తిగా సమాచారము, విషయ పరిజ్ఞానం ఉన్న అధికారిగా మరి ఇవాళ పార్లమెంట్ లో మన పక్షాన, ఈ ప్రాంత పక్షాన, మన ప్రాంత ప్రజల పక్షాన అందరికన్నా గట్టిగా కొట్లాడి ప్రాంత అభివృద్ధికి శాయశక్తులా పనిచేస్తానని మీ అందరి ఆశీస్సులు కావాలని కోరుతా ఉన్నాను. మరి అదే కాకుండా మరి ఇక్కడ సెక్రటరియట్ లో ఇవాళ సచివాలయం.
కేసీఆర్ గారి నాయకత్వం. గౌరవనీయులు సంగారెడ్డి శాసనసభ్యులు, మిత్రులు, ఆత్మీయులు మా చింతా ప్రభాకర్ గారికి మీ అందరి ఆశీస్సులు, కేసీఆర్ గారి ఆశీస్సులతో కాబోయే మన పార్లమెంట్ సభ్యులు మిత్రులు వెంకట్రామరెడ్డి గారికి, గౌరవనీయులు బుచ్చిరెడ్డి అన్న గారికి, మరి వేదిక మీద చాలా మంది ఉన్నారు, సమయం తక్కువ ఉంది కనుక వేదిక మీద ఉన్న పెద్దలకు, మా సంగారెడ్డి అక్క చెల్లెళ్లకు, అన్నదమ్ములందరికీ పేరు పేరున నమస్కారం తెలియజేస్తా ఉన్నా. చాలాసేపు అయింది, నేను ఎక్కువ సుత్తి పెట్ట, సూటిగా నాలుగు మాటలు చెప్తా, ఎక్కువ తక్కువ మాట్లాడా. ఇవాళ ఒకటే విషయం ఆలోచించండి. కాంగ్రెస్ పార్టీ మొన్న ఎన్నికల్లో ఏం చెప్పింది? 6 గ్యారంటీలు 6 గ్యారంటీలని ఊరిచ్చింది. బాండ్ పేపర్ మీద రాసిచ్చిండ్రు, కాళ్ళల్లో పట్టిండ్రు, చేతులల్లో పట్టిండ్రు. ఏమైందిరా నాయనా, 100 రోజులైంది నీ 6 గ్యారంటీలు అంటే ఇప్పుడు చేతులు లావడుతుర్రు.
ఏమంటుండ్రు? ఆ రోజేమో బాండ్ పేపర్ మీద రాసిచ్చి 100 రోజుల్లో అమలు చేస్తాం నమ్మబలికిండ్రు. ఏమైందిరా నాయన 100 రోజులు అయిందంటే మొన్ననే వచ్చినాం కదా అని సన్నాయి నొక్కులు నొక్కుతున్నారు. ఇప్పుడు పార్లమెంట్ ఎన్నికలు వచ్చినాయి, ఏ ముఖం పెట్టుకొని వచ్చి ఓట్లు అడుగుతారా నాయన అంటే ఇప్పుడు దేవుని మీద ఓట్లు పెడుతుర్రు. ఇక అప్పుడేమో ప్రామిసరీ నోట్లు, ఇప్పుడేమో గాడ్ ప్రామిస్లు. అప్పుడు బాండ్ పేపర్లు, ఇప్పుడు దేవుని మీద ఒట్లు పెట్టి నాటకం ఆడుతా ఉన్నారు. అందుకే ఇలా ప్రజలు నమ్ముతలేరు. ఇవాళ ఏమైంది, హైదరాబాద్ లో రాహుల్ గాంధీ మీటింగ్ పెడితే జనం రాలే. గంట సేపు కూర్చున్నాడు రాహుల్ గాంధీ, మంది వస్తారేమో అని చూసిండు చూసిండు, మంది రాకపోతే 10 నిమిషాలు మాట్లాడి ఇక దాటిండు, మామ అనిపించిండు. అంటే రాహుల్ గాంధీ మీటింగ్లే జనం లేక వెలవెలబోతున్నాయి. కానీ మన కేసీఆర్ ఎక్కడ పోతే అక్కడ జన సముద్రంగా ఉప్పెనలాగా తరలొస్తున్నారు. నిన్న నర్సాపూర్లో పటాన్ చెరువులో ఇసుకేస్తే రాలని జనం వచ్చిండ్రు. అంటే అందరికి అర్థమైంది, కేసీఆర్ మళ్ళీ రావాలంటున్నారు, కేసీఆర్ ఉండగానే బాగుండే అంటున్నారు. కాంగ్రెస్ వాళ్ళు వచ్చినాక బండి ముందుకు పోతలేదు, రివర్స్ గేర్లో పోతుంది, వెనకకు పోతున్నది. కొత్త గవర్నమెంట్ వస్తే కొన్ని మంచి పనులు కావాలి కదా చెల్లె. ఇగో గీన్నే దవాఖాన ఉంది, మన సంగారెడ్డి పెద్ద ఆసుపత్రి ఉన్నది, మాతా శిశు సంక్షేమ ఆసుపత్రి నేను కట్టించిన ఆ రోజు. ఈరోజు కేసీఆర్ ఉండగా నీ బిడ్డ కాన్పుకు పోతే కేసీఆర్ కిట్ ఇచ్చి కడుపు నిండా అన్నం పెట్టి తల్లిని పిల్లని తెచ్చి మీ ఇంటి ముంగట దించిపోయినాం. మరి 10 ఏళ్ళు కేసీఆర్ ఇచ్చిండు, ఇవాళ కాంగ్రెస్ వాళ్ళు వచ్చిండ్రో లేదో కేసీఆర్ కిట్ బంద్ అయిపోయింది. దవాఖానలో కేసీఆర్ కిట్ ఇస్తలేదు, రైతులకు మున్పటి లెక్క కరెంట్ వస్తలేదు, ఆడపిల్ల పెళ్లికి తులం బంగారం అన్నారు కొడుకులు, తులం దేవుడేరు కానీ వచ్చే కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ చెక్కు కూడా వస్తలేదు. అదేందో ఏమో ఈ కాంగ్రెస్ వాళ్ళు ఎక్కినాయాల. కాంగ్రెస్ ఎక్కింది, బంగారం ధర కొండెక్కింది. కాంగ్రెస్ రాకముందు 50,000 తులం ఉండే, ఈ కొడుకులు వచ్చినాక 75,000 అయింది. అది అయిందా లేదా? ఏమన్నారు? హమారే బహనో ఆప్ సోచో క్యా బోలే కాంగ్రెస్ వాలే, హమారా को जिताए तो केसीआर साहब शादी मुबारक में 1 लाख दे रहे, अगर से कांग्रेस आए तो 1 लाख के साथ 1 तुला सोना भी देते बोले। कहां गया सोना? शादी मुबारक चेक भी नहीं आ रहा, सोना भी नहीं मिल रहा, दवाखाने में गए तो केसीआर किट भी बंद हो गया।
అంటే ఇవాళ ఎట్లయిపోయింది? అవ్వా తాతలకు కేసీఆర్ ఉండగా 200 పెన్షన్ 2000 చేస్తా అంటే చేసిండుగా చెల్లె. ఇవాళ ఏమైంది? గడ చూడండి ఒకసారి ఎంత ముద్దుగా అబద్ధం ఆడిండు రేవంత్ రెడ్డి. సూపీరాబాయ్ 4 మన్మడు కాళ్ళు వస్తలే, రేవంత్ రెడ్డి 4000 ఇయ్యలే. అన్ని అబద్ధాలే. ఏమన్నా డిసెంబర్లో ఇస్తా, నీ డిసెంబర్ పోయి మే 9 వచ్చిందిరా నాయనా, 5 నెలలైనా నీ 4000 దిక్కులేదు. ఈ అబద్ధాల కాంగ్రెస్ నమ్ముదామా? మన కేసీఆర్ 200 2000 చేస్తా అంటే చేయలేదావా? 2000 ఇచ్చిండా లేదా కేసీఆర్? మరి కాంగ్రెస్ వాడు 4000 మోసం చేయలేదా? ఇగో అక్క చెల్లెలు చాలా మంది ఉన్నారు ఇక్కడ. ఏం చెప్పిండు చెల్లె? మేము రాగానే నెలకు 2500 ఇస్తా, జీతం పడ్డట్టు 1 తారీఖు ఇస్తా. పడ్డాయా చెల్లె? జరగ అది కూడా చూపిరా బై.
ఇస్తున్నాడు. అవునా? అందుకే మా అక్కల కష్టాన్ని చూసి నగదు మా అక్క దగ్గర ఉంటే పిల్లల చదువులు, ఇంటి ఖర్చులు, పండుగ పూట చుట్టం వస్తే ఇంత మంచి చెడ్డ చూడడానికి ఉంటది. అందుకే ప్రతి నెల మొదటి తారీఖు నాడు ప్రభుత్వ ఉద్యోగికి జీతం వచ్చినట్టుగా ప్రతి నెల మొదటి తారీఖు నాడు ఆడబిడ్డల ఖాతాలో 2500 రూపాయలు ప్రతి నెల ఆడబిడ్డల ఖాతా.
పడ్డాయా చెల్లె? ఏ ప్రతి నెల ఇస్తాను కదా, 5 నెలలైంది. ఇవాళ కాంగ్రెస్ పార్టీ వాడు ఎవడన్నా మీ ఊళ్ళల్లా మీ గల్లీలల్లా ఓటేమని వచ్చిందనుకో ఏమనాలి? నాయన 5 నెలలు అయిందిరా బిడ్డ, 5 నెలలు ఉంటే 2500, 12,500 తెచ్చాడు పెట్టినాకనే కాంగ్రెస్ వాడు ఓటు అడుగుమని చెప్పాలి. ఇవాళ కాంగ్రెస్ పార్టీ ఈ తెలంగాణలోని ప్రతి చెల్లెకు అక్కకు 12,500 రూపాయలు బాకీ పడ్డదా లేదా చెల్లె? నువ్వు చెప్పిన మాట ప్రకారంగా బాండ్ పేపర్ మీద రాసిచ్చారు. ఇప్పుడు ఊళ్ళల్లో బాండ్ పేపర్ అంటే నమ్మకం, కానీ కాంగ్రెస్ వాళ్ళ పుణ్యమాని బాండ్ పేపర్ ఇచ్చేది కూడా పోయింది. ఇప్పుడు బాండ్ పేపర్ నమ్మకం కూడా పోయింది. ఇప్పుడు వెనకట ఎవడన్నా చెక్ బౌన్స్ అయింది అనుకోవే, చెక్ బౌన్స్ అయితే శిక్ష పట్టదా పడదా? పట్టదా పడదా? మరి బాండ్ పేపర్ బౌన్స్ చేస్తే కాంగ్రెస్ కు శిక్ష పడాలా వద్దా? గా శిక్ష మీరు 13 తారీఖు నాడు ఓటుతోనే వేయాలి. ఇంకా ఈ రాహుల్ గాంధీ ఇప్పుడు ఏమన్నాడు అక్క? 2500 ఇస్తా అన్నాడు రేవంత్ రెడ్డి. ఆ రాహుల్ గాంధీ మొన్న వచ్చిండు, మొన్న వచ్చి ఏమంటుండు? అక్క చెల్లెలకి